శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు తిలకించేందుకు వచ్చిన శివభక్తులు నిరసనకు దిగారు. మల్లికార్జున స్వామి దర్శనం కల్పించడంలో అధికారులు జాప్యం చేశారని, తాగునీరు వంటి మౌలిక వసతులు కూడా కల్పించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ తెల్లవారుజామున రెండు గంటల నుంచి స్వామి స్పర్శ దర్శనం కోసం క్యూలైన్లో వేచి చూస్తున్నట్లు భక్తులు వెల్లడించారు. ఉదయం పది గంటలు దాటినా దర్శనం కల్పించలేదని మండిపడ్డారు. గంటల తరబడి క్యూలైన్లలో వేచి చూస్తున్నా కనీసం మంచినీరు కూడా ఇవ్వలేదని ఆరోపించారు. తాత్కాలిక క్యూలైన్లను విరగ్గొట్టి భక్తులు ప్రధాన ఆలయంలోకి దూసుకొచ్చారు. ఆలయ పుష్కరిణి వైపు ఉన్న గేట్లపైకెక్కి ఆలయంలోకి చొచ్చుకొచ్చారు. భక్తులను అదుపు చేయలేక ఆలయ సిబ్బంది, అధికారులు చేతులెత్తేశారు. తగినంత మంది పోలీసు సిబ్బంది కూడా లేకపోవడంతో పరిస్థితి పూర్తిగా అదుపు తప్పింది. శివదీక్ష భక్తులతో పాటు వచ్చిన మహిళలు, వృద్ధులు, చంటిపిల్లలు తీవ్ర అవస్థలు పడ్డారు. అనంతరం డీఎస్పీ రామాంజనేయ నాయక్, ఈవో శ్రీనివాసరావు ఆలయం వద్దకు చేరుకుని భక్తులకు సర్ది చెప్పి పరిస్థితి చక్కదిద్దారు.
ఆరు గంటలకు ఉదయం నిన్న ఉదయం జర్నీ చేసినాము. ఇక్కడికి ఉదయం ఆరు గంటలకు వచ్చాం దేవస్థానానికి. ఇంతవరకు లోపల మొత్తం ఒకటే దాంట్లో ఒకటే చోటనే మొత్తం మంది నిలబడగా తోసేస్తున్నారు. దీంట్లోనే శివస్వాములు, దీంట్లోనే తల్లి తల్లి చిన్నపిల్లల తల్లులు ఉన్నారు, ఏడుస్తున్నారు. ఆల్రెడీ ఒక ఒక పాపకు ఆక్సిజన్ పెట్టారు. లోపల నీళ్లు ఇచ్చేటోళ్ళు లేడు, ఏం సదుపాయాలు లేవు, ఫుడ్ లేదు, నీళ్లు లేవు. దీంట్లో చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, పెద్దలు, పాదయాత్ర చేసిన వాళ్ళకు గతంలో సపరేట్ గా క్యూ లైన్ ఉండేది. ఇప్పుడు అది కూడా లేదు. మొత్తం ఎన్ని ఎంతసేపు అయితే గడిచినామో అంతసేపు నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది.
ఉత్స బ్రహ్మోత్సవాల రెండో రోజు ఏర్పాట్లు చేయడంలో అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమైంది. ఈరోజు ఉదయం నుంచి ఆలయం వద్ద భక్తుల ఆందోళనలు నెలకొన్నాయి. తెల్లవారుజామున రెండు గంటల నుంచి దర్శనానికి వచ్చిన శివదీక్ష భక్తులకు సకాలంలో దర్శన దర్శనాలు జరగకపోవడంతో భక్తులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేసి వ్యక్తం చేశారు. ఆ శివదీక్ష క్యూ లైన్లు కొన్ని విరిగిపోయాయి. భక్తులు గంటల తరబడి నిరీక్షించలేక క్యూ లైన్లను విరగొట్టుకుని బయటకు వచ్చారు.